హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy attire. ఈరోజైతే మనము single cut single stitch తోటి ఈ విధంగా pillow case కుట్టుకున్నామండి. అది envolop స్టైల్లో. ఇది ఎలా ఉంటుంది అంటే రెగ్యులర్గా మనము పిల్లోస్ వాడుకునే కొద్దీ అటు ఇటు జరిగిపోయి రివర్స్ అవుతూ ఉంటాయండి. అలా కాకుండా మీరు వేసింది వేసినట్టే ఎన్ని రోజులైనా అలాగే ఉంటుందండి, చెక్కు చెదరకుండా అంత నీట్గా సెట్ అవుతుంది. అలా ఎలా కుట్టుకుంటామో అని మన వీడియోలో చూసేయండి. ఇది envolop స్టైల్లో ఉంటుందండి, అలా కుట్టుకోవచ్చు. లేదంటే మనకు రెడీమేడ్ వస్తాయి కదండి పిల్లో కేసులు, అలా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. అయితే ఇందులో విశేషం ఏంటంటే single cut అండి, single stitch. దీంతో మనము నీట్గా కుట్టేసుకోవచ్చు. అది ఎలా కుట్టుకుంటామో అని మన వీడియోలో పూర్తి చూసేయండి. మీరు వీడియో చూసిన వెంటనే ఒక లైక్ ఇవ్వండి. వీడియోలోకి వెళ్ళిపోదామా అండి.
ఇలా క్లాత్ తీసుకున్నామండి. ఈ దిండుకి మనము pillow case స్టిచ్ చేసుకోబోతున్నాము. దానికోసమైతే ముందుగా ఈ వెడల్పు చూసుకోవాలండి. ఎయిటీన్ ఇంచెస్ ఉందండి. ఎయిటీన్ ఇంచెస్ ఉంటే ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి. ఇటు సైడ్ కుట్టుకోను, ఇటు సైడ్ కుట్టుకోను. అలాగే విడ్త్ ఎయిటీన్ అండి.
ఇక్కడ లెంత్ తీసుకుంటున్నామండి. లెంత్ అయితే ట్వంటీ సెవెన్ ఇంచెస్ ఉందండి. ఒక వన్ ఇంచి లూజ్ తీసుకుంటున్నాను నేను, అంటే ట్వంటీ ఎయిట్ లెంత్ అనుకోండి. ఎయిటీన్ ఇంచెస్ అంటే మనము వన్ ఇంచి యాడ్ చేసుకొని నైన్టీన్ ఇంచెస్ తీసుకుంటామండి. కింద కూడా ఒక వన్ ఇంచ్ యాడ్ చేసుకునేసి తీసుకుంటాము. మనకి జిగ్జాగ్ చేసుకునే పని అయితే మొత్తము ఒక త్రీ ఇంచెస్ ఎక్స్ట్రా ఉండేటట్టు మనము కట్ చేసుకుంటామండి. ఇక్కడైతే హాఫ్ నైన్టీన్ ఇంచెస్ ఉంది కాబట్టి ఇది మొత్తము టోటల్ మీద థర్టీ ఎయిట్ ఇంచెస్ ఉందండి. అందుకు రెండు పిల్లో కేసులు కుట్టుకోవచ్చు అని చెప్పి నేను మిడిల్కి single cut చేసేసుకుంటున్నాను ఎయిటీన్ నైన్టీన్ ఇంచెస్ విడ్త్తో. ఇది single cut పిల్లో అనుకున్నాం కాబట్టి ఒక్క సింగిల్ కట్టేనండి, అంతే. ఈ కట్టే సరిపోతుంది.
ఒక పీసు పక్కన పెట్టేస్తున్నానండి.
ఒక బిట్టు తీసుకున్నాను.
మనకి ఇక్కడ పిల్లో లెంత్ ఎంత కావాలంటే ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఒక సైడు, ఇంకొక side twenty eight inches, extra envelope కోసము ఒక ఎయిట్ ఇంచెస్, టోటల్ మీద మనకు సిక్స్టీ ఫోర్ ఇంచెస్ కావాలండి. ఇలా దిండు పెట్టి చూసుకున్నా కూడా మనకి తెలిసిపోతుంది. ఆ విధంగా చూసుకోండి.
మనము చుట్టూ జిగ్జాగ్ వేసుకునేసి కుట్టుకోవాలంటే దీనికి చుట్టూ ఇటు సైడ్ ఒక టూ ఇంచెస్, ఇటు సైడ్ ఒక two inches, four sides two inches two inches extra ఉండేటట్టు మెజర్ చేసుకోవాలండి. అదే ప్లెయిన్గా కుట్టుకునే పని అయితే వన్ ఇంచ్ ఉంటే మనకి సరిపోతుంది. ఆ విధంగా చూసుకోండి.
ఈ పీసుని ముందుగా ఇలా సింగిల్ మడత మీద సింగిల్ పొరతోటి ఈ విధంగా సింగిల్ లేయరే వేసుకొని ఇలా పరిచేసుకోండి. ముందుగా ముందుగా ఉల్టా సైడ్కి ఇది సింగిల్ ఫోల్డ్ డబుల్ ఫోల్డ్ వేసి రెండు అంచులు మనము స్టిచ్ చేసేసుకోవాలండి. ఇంకొక ఎడ్జ్ కూడా ఇలాగే కుట్టేసుకోవాలి.
ఇక్కడ ఎలా ఫోల్డ్ చేసుకోవాలి అంటే దీన్ని స్ట్రైట్ క్లాత్గా ఒకేలాగా పెట్టేసుకోండి. పైనుంచి వచ్చే పొర రివర్స్లో ఇలా పెట్టుకోండి. అంటే మనం ఎక్స్ట్రా ఎయిట్ ఇంచెస్ పెట్టుకున్నాం కదండి, దాన్ని ఇలా మడుచుకోండి. కింద సైడ్ నుంచి పూర్తి కవర్ చేసేస్తూ పై అంచుకి కింద అంచు ఉండేటట్టుగా మొత్తము త్రీ ఫోల్డింగ్స్ అన్నమాట. ఇలా మొత్తము వచ్చేటట్టు వేసేసుకోండి. ఇలా వేసుకోవాలండి మడత. ఇలా పెట్టుకున్న తర్వాత మనము ఈ మూడు పీసులు కలిసే దగ్గర పిన్స్ పెట్టేసుకుంటామండి కదిలిపోకుండా. మనము ఒక ఇంచు మార్జిన్తో ఇలా మూడు సైడ్లు ఈ విధంగా గీత గీసేసుకుంటామండి. ఇలాగా దీని వెంబడి వన్ ఇంచ్ మార్జిన్ పెట్టుకునేసి కుట్టేసుకుందామండి.
మనము ఫోల్డింగ్స్ వేసుకున్న తర్వాత వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదండి, ఆ వన్ ఇంచ్కి మూడు పీసులు అనమాట. envolop కోసం పెట్టిన పీసు, ఫ్రంట్ సైడ్కి పెట్టిన పీసు, బ్యాక్ సైడ్కి పెట్టిన పీసు మూడు కలిపేసి ఇలా single stitch వేసేసుకోవాలండి. ఇక్కడ మూడు ఒక్కసారి జాయింట్ అవుతాయి కదండి, అక్కడ కాస్త రఫ్ చేసుకోండి. మనము pillow cover పెట్టే పిల్లో వేసేటప్పుడు విడిపోకుండా ఉంటాయి. ఈ విధంగా ఒక సైడు కుట్టు, మరలా ఇంకో సైడు కూడా అలాగే స్టిచ్ చేసుకోవాలండి.
అలాగే ఇటు సైడ్ కూడా మార్క్ పెట్టుకున్నాం కదండి, ఇది కూడా కుట్టేసేయండి. ఇలా స్టిచ్ చేసుకున్నామండి. ఒకసారి తిప్పి చూద్దామండి. envolop మోడల్ అండి ఇది. ఇలాగా ఈ మూలలు నీట్గా తీసేసుకోండి. ఇక్కడ మనము ఈ pillow cover పూర్తి తిప్పుకున్న తర్వాత ఇలాగ వస్తుందండి. కింద బాటమ్ సైడ్ అయితే మనము ఎక్స్ట్రా పెట్టుకున్న ఎయిట్ ఇంచెస్ పీస్ ఉంటుంది. దాన్ని కూడా ఇలా లోపల నుంచి బయటకు తీసేసి ఈ ఎడ్జెస్ ఈ కార్నర్స్ అంతా నీట్గా తిప్పేసుకోవాలండి. తిప్పుకుంటే మనకి envolop స్టైల్లో ఈ pillow case వచ్చేస్తుంది. ఒకసారి తిప్పి చూస్తామండి. ఇక్కడ ఈ విధంగా pillow case కుట్టేసుకున్న తర్వాత దీన్ని ఇలా వేసుకునేసి చూడండి, నీట్గా వచ్చేస్తుంది. మనము extra cloth two inches extra పెట్టుకొని ఉంటే ఇలా దిండు పెట్టాక చుట్టూ మనకి క్లాత్ ఉంటుందండి. ఈ క్లాత్ వెంబడి మనకి ఈ దిండు వరకు మనకి లూజ్ పెట్టుకునేసి మిగతా ఎక్స్ట్రా క్లాత్ జిగ్జాగ్ చేసేసుకోవచ్చండి. ఆ విధంగా చేసేసుకోండి,
పెట్టుకోండి కుట్టుకోండి. దీనికి నేను జిగ్జాగ్ చేసుకోబోతున్నానండి. అందుకని ఇక్కడ ఒక వన్ అండ్ హాఫ్ ఇంచుకి ఇలా మొత్తము ఇలాగా జిగ్జాగు వేసేయాలండి. వేసేస్తే మనకి పిల్లో నీట్గా టైట్ అయిపోతుంది. ఇలా అండి. ఇక్కడ కూడా వన్ అండ్ హాఫ్ ఇంచుకి వేసుకోండి. మనం ఆల్రెడీ టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకొని ఉన్నాము. ఇలా వేసేయండి. ఇలా వేసేసి జిగ్జాగ్ వేసేసి మీకు చూపిస్తానండి.
ఈ విధంగా అంతా జిగ్జాగ్ చేసేసామండి. ఇక పిల్లో వేసేద్దాం. ఇలా కుట్టేసుకున్న తర్వాత మీరు పిల్లోని ఇలా ఎక్కిచ్చేసేయండి. తర్వాత మనం కుట్టుకున్న ఎక్స్ట్రా ఈ envolop పీస్ని ఇలాగా కవర్ చేసేయండి. అంతేనండి. ఈ విధంగా అయినా వేసుకోవచ్చు.
ఈ విధంగా అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇలాగా జిగ్జాగ్ చేసాం కదండి ఇందాక, చుట్టూ జిగ్జాగ్ చేసేసి ఇలా టైట్గా అయినా కూడా వేసుకోవచ్చు. మీ ఇష్టం అండి, ఎలాగైనా యూస్ చేసుకోండి.
ఈ విధంగా పర్ఫెక్ట్ స్టిచ్ తోటి ఒక కట్టు single cut single stitch తోటి ఈ విధంగా మనము pillow case నీట్గా కుట్టుకోవచ్చండి. రెడీమేడ్ స్టైల్లో వేసుకోవాలంటే కాస్త జిగ్జాగ్కి క్లాత్ వదులుకోండి, లేదంటే కాస్త ఎడ్జిలో నుంచి చుట్టూ వదులుకునేసి మామూలుగా కుట్టేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.